బాలు దర్జాగా ఇన్షర్ట్ చేసుకొని ఇంకా తన షర్ట్ చదురుకుంటూ కిందికి వస్తూ ఉంటాడు. అది చూసిన ప్రభావతి ఒక్కసారిగా నోరెళ్ళ పెడుతుంది. కానీ బాలుని ఎగతాళి చేయాలని చెప్పేసి ప్రభావతి, మనోజ్, రోహిణి ముసిముసిగా నవ్వుతూ ఉంటారు. అది గమనించిన బాలుకి ఇంకా చాలా కోపం వచ్చేసి ఎటకారంగా బాలు కూడా వాళ్ళని చూసి బాగా గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే పక్కనే ఉన్న రవి ఉండి, అన్నయ్య ఏమైంది, ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు అనగానే, మరి నన్ను చూసి ఈ మూడు కోతులు నవ్వలేదా అని చెప్పి బాలు అంటాడు. వెంటనే ప్రభావతి, రోహిణి, మనోజ్ దూరం దూరంగా వెళ్ళి నించుంటాడు. అప్పుడు వెంటనే సత్యం ఉండి, నా కొడుకు ఏమైంది, దర్జాగా ఉన్నాడు, ఆఫీసర్లా ఉన్నాడు, వాణ్ణి చూసి ఎందుకు నవ్వుతున్నారు మీరు అని సత్యం అంటాడు. అలాగే మౌనిక, రవి ఇద్దరు కూడా, అన్నయ్య సూపర్గా ఉన్నావు, నువ్వు ఒక బిజినెస్ మ్యాన్లా ఉన్నావు అనగానే ప్రభావతి ఎటకారంగా, ఏ పైలట్కి ఏ పైలట్ అంటే అయినా ఏ విమానానికి పైలటు అని చెప్పేసి అనగానే వెంటనే బాలు ఉండి, హలో ఇది నా డబ్బులతో నేను కొనుక్కున్నాను, నేను పైలట్నేమి కాదు, కార్ డ్రైవర్ని, నేను గొప్పగా చెప్పుకుంటాను. ఇప్పుడు నీ కొడుకు వేసుకున్నాడే లక్షలు మింగినోడు, ఆ షర్టు నీ కోడలు కొనిస్తే వేసుకున్నాడు, వాడిని సొంతంగా కొనుక్కున్నాడా అడుగు వాడిని ఒకసారి అని చెప్పేసి అనగానే ఇంకా రే ప్రతిదానికి నా జోలికి ఎందుకు వస్తావురా అనగానే, మరి మీరు ఇందాక నన్ను చూసి ఎటకారంగా నవ్వలే, ఇది రివెంజ్ అనమాట అని చెప్పి బాలు అనగానే రవి ఉండి, అన్నయ్య నేను నీకు మంచిగా ఫోటోలు తీస్తా, నువ్వు ఫోజ్ పెట్టు అనగానే బాలు స్టైల్గా ఇంకా ఫొటోస్ అయితే దిగుతూ ఉంటాడు. సూపర్గా ఉంటుంది. అప్పుడు రవి ఉండి నవ్వన్నయ్య కాస్త అనగానే వెంటనే బాలు అంట ఇలా అంటాడు, రే వేళ్ళిరిగినోడా వచ్చి నా ఎదురుగా నించో అనగానే ఎందుకు అని చెప్పి తను అంటాడు. నాకు కోతి బొమ్మ చూస్తే కానీ నాకు నవ్వు రాదురా, నువ్వు కోతి బొమ్మలాగే ఉంటావు కదా అందుకే అని చెప్పి మళ్ళీ ఆడుకుంటూ ఉంటాడు వాళ్ళతో. తర్వాత సత్యం లేచి, రే రవి నువ్వు ఆగురా, నా ఫోన్లో తీస్తాను అని చెప్పి తను తీస్తూ ఉంటే మీనా పరిగెత్తుకుంటూ వచ్చి, మామయ్య మా ఇద్దరికి కలిపి కూడా ఒక ఫోటో తీయండి అని అడుగుతుంది. అప్పుడు సత్యం ఉండి, అంతకన్నా నా అమ్మ అని చెప్పి తను తీస్తూ ఉంటే బాలు మొహమాటంగా దూరంగా నిలబడుతూ ఉంటే మౌనిక ఉండి, ఏంటన్నయ్య వదిన మీద చెయ్యి అని చెప్పి అనగానే దూరంగా చెయ్యి వేస్తాడు. అప్పుడు మీనా అయితే బాలు చేయిని దగ్గరగా తీసుకొని ఇప్పుడు తీయండి మామయ్య అని చెప్పేసి ఫొటోస్ దిగుతూ ఉంటుంది. బాలుతో చాలా చనువుగా ఉంటుంది. అదంతా చూసి ప్రభావతి అసలు ఏంటి దీనిలో ఇంత మార్పు, ఏం జరిగింది, రాత్రికి రాత్రి ఏమైంది అని చెప్పేసి అర్థం కాక అలా తలలు బద్దలు కొట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching. Bye bye.